చెరుకూరి ఈ పేరు కొందరు మాత్రమే విని ఉంటారు కానీ రామోజీ అంటే ప్రపంచ వ్యాప్తంగా తెలియని వారుండరు ఇంతింతై ఒటుడింతై అన్నట్లుగా సామాన్య స్థాయి నుంచి అసామాన్య స్థాయికి ఎదిగారు చెరుకూరి రామయ్య కృష్ణా జిల్లా పామరుగు సమీపంలోని పెదపారుపూడిలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పద్నాలుగున జన్మించారు జర్నలిస్టులకు వ్యాపార రంగాల వారికి వృత్తిలో నైపుణ్యాలు కల్పిస్తూ ఉపాధిని సైతం కల్పించారు దూరదర్శన్ డిడిఏ లాంటి కొన్ని పరిమిత ఛానల్స్ నుంచి రెండు వేల ఐదులో ఈటీవీ మీటీవీ అంటూ కొత్త శకానికి నాంది పలికారు ఎలక్ట్రానిక్ మీడియా స్థాపించారు ఎందరో జర్నలిస్టులను జర్నలిజం స్కూల్ ద్వారా తయారు చేసి ఆత్రికేయ వృత్తికి వన్నె తెచ్చేలా తీర్చిదిద్దారు సామాన్య వ్యక్తి స్థాయి నుంచి బ్రాండ్ అంబాసిడర్గా ఎదిగిన ఆయన రామోజీ రామోజీ రావు జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అనారోగ్యంతో రామోజీరావు శ్వాస ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో ఆదివారం అంత్యక్రియలు టీవీ ఘన నివాళులు అర్పిస్తూ ప్రత్యేక కథనం ఢిల్లీలో యాడ్ ఏజెన్సీలో తొలి ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన ఆయన కిరణ్ యార్డ్స్ అన్నదాత పత్రిక ఇమేజెస్ అవుట్ డోర్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీ డాల్ఫిన్ హోటల్ ఈనాడు దినపత్రిక సితారా చతుర విపుల మాసపత్రికలు ఉషా కిరేణి మూవీస్ మయూరి డిస్ట్రిబ్యూటర్స్ పంతొమ్మిది తొంభై ఆరులో రామోజీ ఫిలిం సిటీ పదాంజలి ప్రియా పచ్చళ్ళు మార్గదర్శి ఇలా అన్ని రంగాల్లోనూ తన వ్యాపార రంగాన్ని విస్తరించుకుంటూ లక్షల కోట్ల టర్న్ చేరుకున్నారు ఇటు పత్రికా రంగం రంగం సినిమా స్టూడియో మొదట గుర్తొచ్చేది రామోజీ రామోజీ ఫిలిం సిటీ గిన్నిస్ బుక్ లో కూడా స్థానం సంపాదించింది తెలుగు రాష్ట్రానికి ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టింది పత్రికా రంగంలో ఆయనకు ప్రత్యేక స్థానం ఆయన చేసిన ప్రయోగాలు బహుశా ఎందరికో మార్గదర్శిగా నిలిచాయి పత్రికకు సంబంధించిన ప్రతి అంశాన్ని ఆయన పరిశీలించి సంతకం చేశాకే ముద్రణకు వెళ్తాయనడంలో జగమెరిగిన సత్యం అంతటి నిబద్ధతగా పనిచేస్తారు తన సంస్థ ద్వారా లక్షల మందికి ఉపాధి కల్పించిన రామోజీ విస్తృత సేవా కార్యక్రమాలు చేపట్టి ఆపదలో ఆపన్న హస్తం అందించారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దివిసీమ వరుసగా మూడు తుఫాన్లు రాగా విరాళాల రూపంలో నిధిని సేకరించి అప్పట్లోని అరవై ఐదు వేలు సీఎం సహాయ నిధికి అందజేశారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పాలకయ తిప్ప గ్రామంలో వరదలు ముంచెత్తగా రామకృష్ణ మఠం ఆధ్వర్యంలో నూట పన్నెండు గృహాలు తప్పించి ఇచ్చారు మిగిలిన డబ్బుతో కృష్ణాపురంలో ఇరవై రెండు మందికి నీడ కల్పించారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కోస్తాపై పెను తుఫాను విరుచుకు పడగా కోటి రూపాయల సహాయ నిధితో సహాయక చర్యలు అలాగే నలభై రెండు సూర్య భవనాలను పునరావాస కేంద్రంగా ఏర్పాటు చేశారు రెండు వేల తొమ్మిదిలో కృష్ణ తుంగభద్ర కుందు నదులకు వరదలు రావడంతో కోటి రూపాయల విరాళం ఒకటి పాయింట్ రెండు లక్షల ఆహార పొట్లాలు పంపిణీ దాతల సహకారంతో ఆరు కోట్ల విరాళాలు నిధులుగా ఏర్పాటు చేశారు కర్నూలు జిల్లాలో ఉష్వోదయ పేరిట నాలుగు పాఠశాలల నిర్మాణం చేపట్టి మౌలిక వసతులు కల్పించి ప్రభుత్వానికి అప్పగించారు హుద్హుద్ తుఫాను విపత్తులోను మూడు కోట్ల సహాయ నిధి విశాఖ జిల్లా తొంతడి వాడపాలెం ప్రాంతాల్లో ఎనభైకి పైగా ఇళ్ల నిర్మాణం చేపట్టారు కరోనా కాలంలో ఇరవై కోట్ల విరాళాన్ని అందజేసి తన దాతృత్వాన్ని చాటుకున్నారు రామోజీ ఫౌండేషన్ పేరుతో తన స్వగ్రామంతో పాటు రంగారెడ్డి జిల్లా నాగన్పల్లి గ్రామాలను అభివృద్ధి చేపట్టారు ఇలా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ ఎన్నో సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టారు ఓ ఓ ఓ వ్యాపారవేత్తగా విజయవంతమైన జీవితం గడిపిన ఆయన ఎంతో మార్గదర్శిగా నిలిచారు ఆయనకు ఎస్ఎస్టి ఘన నివాళులు